అందరికీ నమస్కారం. ముందుగా జై శ్రీకృష్ణ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శ్రీ మహావిష్ణువు పది అవతారాల్లో పరంపరల్లో భాగంగా ద్వాపర యుగంలో దేవకి వాసుదేవులకు ఎనిమిదవ సంతానంగా ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా జన్మిస్తాడు. బాల్యంలో చిలిపి చేష్టలతో చిలిపి కృష్ణుడిగా, వెన్న దొంగగా, అసుర సంహారిగా, ధర్మ సంరక్షకుడిగా, గీత బోధన చేసిన ఆది గురువుగా ఇలా ఎన్నో పాత్రలు పోషించాడు. కన్నయ్య ఎన్ని పాత్రలు పోషించినా అంత లోక కళ్యాణం కోసమే. ఎంతమంది రాక్షసులను సంహరించినా అందరూ కృష్ణుని చిన్ని కన్నయ్యగానే బాగా ఇష్టపడతారు, అలాగే పూజిస్తారు కూడా. అసలు సాంప్రదాయబద్ధంగా కృష్ణాష్టమి పూజ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి అనే విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో బహుళ అష్టమి రోజు అర్ధరాత్రి కృష్ణుడు జన్మించాడు. కృష్ణుడు జన్మించింది అర్ధరాత్రి కాబట్టి ఏ రోజైతే అర్ధరాత్రి సమయంలో శ్రావణ బహుళ అష్టమి తిథి ఉంటుందో ఆ మరుసటి రోజు కృష్ణాష్టమి పర్వదినం జరుపుకోవడం ఆనవాయితీ. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం కృష్ణపక్షంలోని అష్టమి తిథి రోహిణి నక్షత్రంలో ఈ జన్మాష్టమి వేడుకలు నిర్వహిస్తారు. అయితే కొన్నిసార్లు అష్టమి తిథి మరియు రోహిణి నక్షత్రాల కలయిక ఒకే రోజు ఉండకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో ఉదయం తిథిని ప్రామాణికంగా తీసుకొని శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను జరుపుకోవచ్చని పండితులు చెబుతారు. కాబట్టి ఈసారి ఉదయ తిథి ప్రకారం ఆగస్టు పదహారవ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను జరుపుకోవాలి. అయితే ఈసారి రోహిణి నక్షత్రం ఆగస్టు పదిహేడవ తేదీ తెల్లవారుజామున నాలుగు ముప్పై ఎనిమిది గంటల నుంచి ప్రారంభమవుతుంది. శ్రీకృష్ణాష్టమి రోజు ఉదయాన్నే లేచి తలార స్నానం చేసి భక్తులు ఇళ్లను అందంగా అలంకరిస్తారు. శుచి అయి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మాన్ని మామిడి ఆకులతో పూలమాలలతో అలంకరించాలి. చిన్ని కృష్ణుని సర్వాంగ సుందరంగా అలంకరించాలి. చిన్ని కృష్ణుని ఇంటికి ఆహ్వానిస్తూ ఇంటి బయట నుంచి లోపలి వరకు వరిపిండిలో నీళ్లు కలిపి కృష్ణుని పాదాలను చక్కగా వేయాలి. పగలంతా ఉపవాసం ఉండి ఆలయాలకు వెళ్తారు. ఇక సాయంకాలం శ్రీకృష్ణుని పూజ చేస్తారు. శ్రావణ మాసంలో లభించే పండ్లు, శొంఠి, బెల్లం కలిపిన వెన్నె, మీగడ మీగడ వంటి రుచికరమైన పదార్థాలు, వంటకాలు స్వామివారికి నైవేద్యంగా పెడతారు. శ్రీకృష్ణుడి విగ్రహాన్ని అందంగా అలంకరించి ఉయ్యాలలో పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, శ్రావ్యమైన కీర్తనలు పాడతారు. పూర వీధుల్లో ఉట్లు కొట్టి పోటీపడి కొడతారు. అందుకే ఈ కృష్ణ అష్టమి పండుగని ఉట్ల పండుగ అని కూడా పిలుస్తారు. అయితే ఈ శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మధుర బృందావనంలో ఘనంగా జరుగుతాయి. ఇక్కడ కృష్ణుడు జన్మించాడని, బాల్యాన్ని ఎక్కువగా ఇక్కడే గడిపాడని ప్రశస్తి.
ఇతర పూజలకు భిన్నంగా కృష్ణాష్టమి పూజను మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆరంభించడం ఆనవాయితీ. వీలైతే ఆ సమయానికి పూజ పె మొదలు పెడితే మంచిది. కొన్ని ప్రాంతాల్లో కృష్ణాష్టమి రోజున ఉపవాసం, జాగరణ చేసే ఆచారం ఉంది. అయితే ఇది తప్పనిసరి కాదు. ఎవరి ఆచారాలను వారు పాటించవచ్చు. బాలకృష్ణుడి విగ్రహం ముందు ఐదు వత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుని పూజించడానికి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః లేదా ఓం కృష్ణాయ వాసుదేవాయ గోవిందాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ శ్రీకృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడి బాల రూపాన్ని పూజించడం ద్వారా కష్ట నష్టాలు, దుఃఖం, దోషం, దారిద్ర్యం తొలగిపోతాయని ప్రగాఢమైన విశ్వాసం భక్తుల్లో ఉంది. అలాగా సంతానం లేని దంపతులకు శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ చాలా విశిష్టమైనది. సంతానం లేని వారు ఈ జన్మాష్టమి రోజున ఉపవాసం ఉండి బాలగోపాలుడిని పూజించాలని చెబుతుంటారు. అలా చేయడం వల్ల కృష్ణుడి దయతో సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ రోజున భక్తజనం భజనలు, కీర్తనలు చేస్తూ శ్రీకృష్ణుని పూజిస్తూ ఆరాధిస్తారు. శ్రీకృష్ణ దేవాలయాలను దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున శ్రీకృష్ణ ఆలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజ చేయించుకునే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు చెబుతుంటారు. శ్రీకృష్ణుడికి వేణువు అంటే చాలా ఇష్టం కాబట్టి మీ పూజ గదిలో తప్పనిసరిగా వేణువు తెచ్చిపెట్టండి. ఈ శ్రీకృష్ణ అష్టమి రోజున చంద్రుడు వృషభ రాశిలో ఉంటాడు. కృష్ణుడు జన్మించినప్పుడు ఎంతో శక్తివంతమైన యోగాలు ఏర్పడ్డాయని, మళ్ళీ ఇన్నేళ్లకు ఇలా పునరావృతం కావడం అదృష్టమని వేద పండితులు చెబుతున్నారు. శ్రీకృష్ణుడు జన్మించిన తిథి ఏర్పడింది కాబట్టి ఈ సమయంలో మాత్రం మీ మనసులో జై శ్రీకృష్ణ అని మూడుసార్లు అనుకుంటే చాలు. ఈ కృష్ణుని అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. కృష్ణుడు జన్మించింది అర్ధరాత్రి కాబట్టి భక్తులు ఎక్కువగా కన్నయ్యను అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాతనే పూజిస్తారు. కృష్ణునికి తులసి అంటే చాలా ఇష్టం కాబట్టి కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కృష్ణునికి తులసి మాలను సమర్పిస్తే చాలా మంచిది. లేదా కృష్ణుని ఆలయానికి వెళ్ళి ఒక తులసి మాలను సమర్పించినా మీ ఇంటికి చాలా మంచిది. ఈ కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ పాలమీగడను కానీ వెన్నను కానీ తినాలి. కృష్ణాష్టమి రోజున ఉపవాసం, జాగరణ చేసే ఆచారం ఉంది. కృష్ణుని పూజలో నైవేద్యంగా కృష్ణుడికి ఇష్టమైన పాలు, వెన్నె, మీగడ వీటిలో ఏదో ఒక దానిని శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. కన్నయ్యకు ప్రేమతో యాభై ఆరు రకాల నైవేద్యాలను సమర్పిస్తారు. అయితే అది అందరికీ సాధ్యం కాదు. కాబట్టి కన్నయ్యకు ఇష్టమైన అటుకులు, వెన్న, మినప సున్నుండలు, కలకండ, నేతితో చేసిన లడ్డూలు వంటివి సమర్పిస్తే సరిపోతుంది. అయితే ఏ నైవేద్యం సమర్పించినా దాని మీద తులసి దళం మాత్రం తప్పకుండా వేయాలి. అప్పుడే ఆ ప్రసాదానికి పవిత్రత చేరుకుంటుంది. మరికొందరికి కృష్ణుడికి నైవేద్యంగా బాలింతలకు పెట్టే మినపపిండి పంచదార కలిపి పెడతారు. కృష్ణుడు అప్పుడే జన్మించాడు కాబట్టి ఆయన తల్లి బాలింతరాలుగా భావిస్తూ ఈ ఆచారం మొదలయ్యింది. జన్మాష్టమి రోజు ముఖ్యంగా ఉపవాసం ఉండి ఆ రాత్రికి శ్రీకృష్ణునికి లీలలు, కథల గురించి పాడుకుంటూ జాగరణ చేసి మరుసటి రోజు భోజనం చేయాలి. ఈరోజు భాగవతంలోని దశమ స్కందంలోని శ్రీకృష్ణ లీలలు చదవాలి. ఆలయంలో అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజ చేసిన వారికి వంశాభివృద్ధి, ఐశ్వర్యాలు చేకూరుతాయని పండితులు తెలియచేస్తున్నారు. స్కంద పురాణం ప్రకారం ఈరోజు శ్రీకృష్ణుని అర్చిస్తే సకల పాపాలు తొలగి మోక్షం లభిస్తుందని శాస్త్రవచనం. ఈ కృష్ణాష్టమి రోజున పూజ గదిలో రాగి చెంబు, తులసి ఆకులను పెట్టుకోవాలి. ఆ రాగి చెంబులో నీళ్లు పోసి అందులో మూడు తులసి ఆకులను వేసి పూజ గదిలో పెట్టి పూజ చేసుకోవాలి. ఈ తులసి నీటిని మీ కుటుంబం మొత్తం తీర్థంలాగా తీసుకోవాలి. ఈ నీటిలో దైవశక్తి పుష్కలంగా ఉంటుంది. ఈ తీర్థం నీటిని తాగడం వల్ల మీకు ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. ఈ కృష్ణాష్టమి రోజున మీ ఇంటికి వెనుక వైపున కలబంద మొక్కను నాటుకొని పెంచితే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి, ధనాదాయం పెరుగుతుంది, మీ జీవితంలో అష్టదరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడికి రాఖీ కట్టాలి. రక్షాబంధన్ రోజున మీ సోదరులకు రాఖీ ఎలా కడతారో అలాగే ఈ ఈ పండుగ పూట శ్రీకృష్ణుడికి రాఖీ కట్టాలి. అలా కట్టడం వల్ల ఆ శ్రీకృష్ణుడు ఎల్లవేళలా ఏ కష్టాలు రాకుండా రక్షగా ఉంటాడు. ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణ అష్టోత్తరం చదువుతూ పసుపు రంగు పుష్పాలతో కృష్ణుడికి పూజ చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఆవులకి సేవ చేసి పుణ్యం పొందవచ్చు. ముఖ్యంగా ఈ రోజున ఆవులకు అరటి పండ్లను, ఉడకపెట్టిన శనగలను, పచ్చిగడ్డిని తినిపించడం ద్వారా ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. శ్రీకృష్ణుడికి నెమలి ఈకలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున మీరు డబ్బును పెట్టుకునే చోట మూడు నెమలి ఈకలను ఉంచండి. ఇలా చేయడం వల్ల మీకు డబ్బు కొరత ఉండదు. ఇంట్లో నెమలి పింఛం ఉండడం వల్ల మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోయి మీ వైవాహిక జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే నెమలి ఈకలను తెచ్చిపెట్టుకోండి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల జీవితంలో ప్రేమ పెరుగుతుంది. కృష్ణాష్టమి సాయంత్రం జరిగే ఉట్టి కొట్టే ఉత్సవం కన్నుల పండుగ కోలాహలంగా జరుగుతుంది. ఈ ఉత్సవం ప్రతి ఊరిలో, ప్రతి వీధిలో, వాడవాడలో ఉత్సాహంగా జరుగుతుంది. చిన్న పిల్లలను కృష్ణుడిలాగా, గోపికల్లాగా అలంకరించి సందడిగా సాగే ఈ ఉట్టి ఉత్సవం చూడటానికి జనం పోటెత్తుతారు. ఈ రోజున దాన ధర్మాలు చేయడం కూడా చాలా మంచిది. తెలిసి తెలియక చేసిన తప్పులకు కృష్ణుడిని క్షమించమని కోరాలి. ఈ విధంగా కృష్ణాష్టమి రోజున కొన్ని నియమాలను పాటిస్తూ ఈ శ్రీకృష్ణుడిని భక్తితో పూజిస్తే ఆయన అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం. శ్రీకృష్ణ అష్టమి రోజు చేయకూడని పనులు. ఈ రోజున మాంసాహారం, మద్యపానం తీసుకోకూడదు. ఇవి శ్రీకృష్ణుడికి ప్రీతి కానివని భావిస్తారు. తులసి మొక్క శ్రీకృష్ణుడికి చాలా ప్రీతికరమైనది కాబట్టి ఈ రోజున తులసి ఆకులను తెంపకూడదు. కొంతమంది భక్తులు కృష్ణాష్టమి రోజున రాత్రి జాగరణ చేసి భజనలు, కీర్తనలు చేస్తారు. నిద్రపోవడం కంటే భక్తితో పూజలు చేయడం మంచిది. ఈ రోజున ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండేలా చూసుకోవాలి. ఇతరులతో కఠినంగా ప్రవర్తించకూడదు. గోవులను దయతో చూడాలి. వాటికి ఆహారం, నీరు అందించాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.